తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన భూభారతి పోర్టల్ ల్యాండ్ రికార్డ్స్ వ్యవస్థలో ఒక విప్లవాత్మకమైన మార్పు తెచ్చేందుకు సిద్ధమైంది. ఈ పోర్టల్ను సీఎం రేవంత్ రెడ్డి ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ శిల్పకళా వేదికలో అధికారికంగా ప్రారంభించారు. భూభారతి పోర్టల్ ద్వారా ల్యాండ్ రికార్డ్స్ ఎలా చెక్ చేయాలో తెలుసుకుందాం. మొదటిగా ముందుగా భూభారతికి సంబంధించిన అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. భూభారతి పోర్టల్ అధికారిక వెబ్సైట్ ఏంటంటే H T T P S slash B H U B H A R A T I dot T E L A N G A N A dot G O V dot I N Bhubharati dot Telangana dot government dot in ఇదన్నమాట. స్టెప్ టూ: ఇప్పుడు సైట్ ఓపెన్ అయిన అనంతరం అందులో హోమ్ పేజీలో Transactional Services and Information Services అనే రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. ట్రాన్సాక్షనల్ సర్వీసెస్ విభాగంలో Registration, Mutation, R O R Corrections, Miscellaneous, NALA మరియు అప్పీల్ అండ్ రివిజన్ అనే ఆప్షన్స్ ఉంటాయి. ఇన్ఫర్మేషన్ సర్వీస్ విభాగంలో Market Value of Lands, Land Details Search, Prohibited Properties, eChallan Application Status మరియు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ డీటెయిల్స్ అనే ఆప్షన్స్ ఉంటాయి. అందులో రెండవదైన Land Details Search అనే ఆప్షన్ను క్లిక్ చేయాలి. Step three: Land Details Search option click చేసిన అనంతరం భూమి ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి Survey Number or Sub Division Number అనే రేడియో బటన్లో ఉన్న జిల్లా, మండలం, గ్రామం వివరాలను పొందుపరచాలి. చాలు. లేదంటే పట్టాదార్ పాస్బుక్ నెంబర్ అనే రేడియో బటన్ని క్లిక్ చేసి డీటెయిల్స్ ఎంటర్ చేయడం ద్వారా ల్యాండ్ రికార్డ్స్ వివరాలు తెలుసుకోవచ్చు. భూమి వివరాల ప్రకారం అనుకూలమైన ఆప్షన్ను ఎంచుకొని వివరాలు నమోదు చేస్తే ఆ మేరకు సమాచారం లభిస్తుంది. భూమి వివరాల్లో యజమాని పేరు, భూమి పరిమాణం, లొకేషన్ అంటే విలేజ్, మండల్, డిస్ట్రిక్ట్, భూధార్ నెంబర్, రిజిస్ట్రేషన్ వివరాలు, మ్యూటేషన్ స్టేటస్ వివరాలు కనిపిస్తాయి. దీనిని ప్రింట్ చేసుకోవచ్చు. భూభారతి ప్రస్తుతం నాలుగు మండలాల్లో మాత్రమే పైలట్ ప్రాజెక్టుగా అమలవుతుంది. కనుక పూర్తి స్థాయిలో అమలులోకి వచ్చిన అనంతరం వివరాలు కనిపించే అవకాశం ఉంటుంది.